ఈరోజు మా అబ్బాయికి ఎందుకో ఏదో ఒక డిఫరెంట్గా తిలా తినాలనిపిస్తుందంట. సరే, వాడు ఊకే మొబైల్ చూస్తున్నాడు, అందులో మొత్తం ఈరోజు వానికి ఫుడ్యే వస్తున్నాయి. అమ్మ ఏదో ఒకటి నాకు చేయమ్మ, తినాలనిపిస్తుంది, డిఫరెంట్గా ఉండాలి అంటే మనకు అంత డిఫరెంట్ వంటలు ఏం రావు. ఇంట్లో మార్నింగ్ చేసిన చపాతీలు ఉండే, దాని మీద ఎగ్ తీసుకొని ఆమ్లెట్ వేసాను. అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, కర్రీలో కాకుండా డైరెక్ట్ అదే టమాటా సాస్లో పెట్టుకొని తినొచ్చనే ఉద్దేశంతో నేను చపాతీ మీద ఆమ్లెట్ వేసి చేశాను. ఇది కూడా సెల్ల బాగా ట్రెండింగ్ అవుతుంది కదా ఇప్పుడు. నేను పిల్లలు ఆనియన్ టమాటా వేస్తే తినరనే ఉద్దేశంతో వాళ్ళకి నార్మల్ ఆమ్లెట్ వేసేసి నేను ఆనియన్ టమాటా కొంచెం కొత్తిమీర వేసుకొని తిన్నాను. ఇలా ఒక్క ఒక్క చపాతీ తిన్నా కడుపు ఫుల్ అయిపోతుంది. లైట్గా అలా తినేసాము. పిల్లలు అంతే, పిల్లలకి స్కూల్లో కూడా ఏమైనా డిఫరెంట్గా తెచ్చుకుంటే వాళ్ళకి ఇంటికి వచ్చినాక ఖచ్చితంగా చేయాల్సిందే. అప్పటి రోజుల్లో మనకి ఇలాంటివి ఏమి లేవు, మూడు పూటల్లో ఉడికిన బువ్వ కూర తినడం తప్ప. ఇప్పుడు టిఫిన్, లంచ్, డిన్నరు, స్నాక్స్ ఇవన్నీ. అప్పట్లో మనకి ఇవన్నీ ఉండేనా? మా పెద్దోడికి కూడా నచ్చింది. ఫైనల్లీ హ్యాపీ. చిన్న లైక్ ఇవ్వండి.